Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
పార్వతీపురంలో మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహావిష్కరణ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్, మంత్రి సంధ్యారాణి, ప్రభుత్వ విప్ తోయక జగదీశ్వరి, MLA లు బోనెల విజయచంద్ర, నిమ్మక జయకృష్ణ తదితరులు పాల్గొన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు ద్వారపురెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో MLA విజయచంద్ర క్యాంప్ కార్యాలయం నుంచి నవరీ కాలనీ వై జంక్షన్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి సంధ్యారాణి మాట్లాడుతూ భారతరత్న వాజ్పేయి గొప్ప నాయకుడు, మహనీయుడని, వాజ్పేయి కృషితో దేశం మొత్తం రోడ్డు కనెక్టివిటీ ఏర్పడిందని, ఆయన సారథ్యంలో జాతీయ రహదారులు నిర్మించారని, ఎప్పుడూ శాంతి కోరుకునే వాజ్పేయి శత్రుదేశమైన పాకిస్తాన్తో స్నేహ సంబంధం కోసం లాహోర్ వెళ్లి వారి ప్రధానితో మాట్లాడారని కొనియాడారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ మాట్లాడుతూ 2 ఎంపీ సీట్లతో మొదలుపెట్టి కేంద్రంలో కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా బీజేపీని బలోపేతం చేసి అధికారంలోకి తీసుకొచ్చిన రాజకీయ ధురంధరుడు వాజ్పేయి అని అన్నారు.
రాజకీయం అంటే ఏంటో చూపించి ఒక వ్యక్తిగా, ఒక కవిగా, ఒక మహోన్నత వ్యక్తిగా ఉన్నటువంటి ఆ మహానుభావుడు డిసెంబర్ 25, 1924లో మధ్యప్రదేశ్లో జన్మించినటువంటి ఒక మహాయోధుడు అని చెప్పాలి. అలాంటి మహానుభావుడు 96, 98, 99 వరుసగా 3 సార్లు కూడా ప్రధానమంత్రి స్థాయిలో ఉండి పాకిస్తాన్ భారతదేశంలో కూడా మనం విరోధులుగా కాదు స్నేహంగా ఉండాలి అని లాహోర్తో బస్సు వేయించి శాంతి చర్చలు చేయించినటువంటి మహాపుణ్యాత్ములాయన. అలాంటి మనిషి విగ్రహం ఇక్కడ మనం పెట్టుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనం బయటకు ఎక్కడికైనా వెళ్తే మనకు రోడ్డు ఉందా అని అడుక్కుంటాం. యాక్చువల్గా ఈ రోడ్డు కావాలి, ఆ రోడ్డు కావాలని. ఆ రోజుల్లోనే జాతీయ రహదారులు అంటే ఎలా ఉండాలి అని సువర్ణ చతుర్ముఖి అని జాతీయ రహదారులు వేయించినటువంటి ఒక మహానుభావుడు ఎవరు అంటే అటల్ బిహారీ వాజ్పేయి అని గర్వంగా చెప్పుకోగలం. ఈరోజు ప్రతి రాష్ట్రానికి కనెక్టివిటీ కానీ, ప్రతి రాష్ట్రాలతో పాటు రాజధానుల కనెక్టివిటీ కానీ ఈరోజు మనం సునాయాసంగా విజయవాడ, హైదరాబాద్ ఇట్లాంటి నగరాలు వెళ్ళిపోతున్నాము అని అంటే ఆ మహానుభావుడు ఆ రోజు వేసినటువంటి ఒక సంస్కరణలు అవి.
అంటే దానికి ఒక గీటురాయి అటల్ బిహారీ వాజ్పేయి గారి పరిపాలన. కనుకే ఆయన నేతృత్వం మనందరికీ ఆదర్శం. అంతేకాదు, ఆయన యొక్క కర్తృత్వం, ఏ విషయాన్ని అయితే తీసుకుంటారో ఆ విషయాన్ని తప్పనిసరిగా జీవితాంతం దాన్ని పాటిస్తూ, ఒక పార్టీ ఒక సిద్ధాంతం, ఆ సిద్ధాంతం కోసమే జీవితం యావత్తు కూడా పోరాటం, రాజీ లేకుండా పోరాటం చేయటం, దేశానికి సంబంధించి అనేక రకాల విషయాల గారు. ఆయన 42లో క్విట్ ఇండియా మూవ్మెంట్ కి జైలు వెళ్ళిన స్వతంత్ర సేనాని, మొదటిసారి పార్లమెంట్ లో అడుగు పెట్టిన వెంటనే 1957లో ఆ రోజుండే ప్రధానమంత్రి, భావి భారత ప్రధాని
ఉన్నారు.
ఇప్పుడు మన రాబోయే పంచాయతీ ఎలక్షన్లో కూడా ఒక మెంబర్ పోతే ఏమైపోతుందని కంగారు పడతాం మనం, అవునా కాదా? కానీ ఆయనకి ముందుగానే తెలుసు, ఒక్క ఓటుతో ప్రభుత్వాన్ని కోల్పోతున్నానని తెలిసిన ఒక ధైర్యంతో పార్లమెంట్కి వెళ్ళి ఒక అద్భుతమైన మాట చెప్తుంటాడు. సత్తా के लिए खेल खेलेंगे, खेल हो जाएगा, सरकार बनेगा, सरकार गिरेगा, పార్టీ भी बनेगा, పార్టీ भी. ఇది Telugu లో చెప్పాలంటే ఈ యొక్క ప్రభుత్వాలు అధికారం కోసం చాలా చాలా ప్రయత్నాలు చేస్తాము, కానీ ప్రభుత్వాలు వస్తాయి, ప్రభుత్వాలు పడిపోతాయి, పార్టీలు వస్తాయి, పార్టీలు కూడా పోతాయి, కానీ ఈ దేశం ఉండాలి, ఈ దేశంలో ప్రజాస్వామ్యం అనేది ఉండాలని చెప్పి ధైర్యంగా పార్లమెంట్లో చెప్పిన ఏకైక వ్యక్తి వాజ్పేయి గారు.
तव शुभ आशीष मांगे, गाहे तव जय गाथा। जन।
యోగతోని అందరినీ ఓడించినవు, పావతుట్టి పదవినే సాధించినవు. ఏ భరతమాత పోరు బిడ్డ భరత.
నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని చూసుకొని గచ్చి
ముందుకు వెళ్ళాలి. నాయకులు ముందుకు వచ్చారు, కొద్దిగా నిదానంగా ముందుకు వెళ్ళాలి.
బం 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 పగడ బం భోలా శంకర్.